Acupuncture World ప్రేక్షకులకి నమస్సుమాంజలండి. ఈరోజు మనం Acupuncture విశిష్టత గురించి తెలుసుకుందాం. అసలు Acupuncture అంటే ఏంటి? Acupuncture అనేది ఒక లాటిన్ వర్డ్ అండి. లాటిన్లో అక్కస్ అంటే నీడిల్ అని, పంక్చర్ అంటే పంక్చురా అంటే పియర్స్ చేయడం. అంటే నీడిల్ని బాడీలో పియర్స్ చేసి మనం ట్రీట్మెంట్ చేసే విధానం, వైద్య విధానాన్ని మనం Acupuncture థెరపీ అంటున్నాం. సో ఈ Acupuncture వైద్య విధానం అనేది అతి ప్రాచీనమైన వైద్య విధానం. ఇది సుమారు మనకి 2500 సంవత్సరాల క్రితం నుంచి మనం హాంగ్డీ నైజింగ్ అనే చైనీస్ బుక్లో మనము ఈ Acupuncture విశిష్టత, Acupuncture గురించి చాలా డీటెయిల్గా వాళ్ళు అన్ని మెరిడియన్స్ని, మళ్ళీ తర్వాత హాంగ్డీ నైజింగ్ అనే 2 వాల్యూమ్స్లో మనకి ప్రచురించబడిన పుస్తకం అది చైనీస్ లాంగ్వేజ్లో. ఒకటేమో లింగ్ షూ అండ్ షూవెన్, ఈ రెండు వాల్యూమ్స్లో మనకు మొత్తం Acupuncture గురించి అన్ని మెరిడియన్స్, దాని తర్వాత Acupuncture ఏ డిసీజ్ ట్రీట్ చేస్తుంది, దాని ఇంపార్టెన్స్ ఏంటి, దాని ప్రత్యేకతలు ఏంటి, అవన్నీ దాంట్లో మనకు విశిష్టంగా మనకి తెలియజేస్తున్నారు. సో అది మనం దాని నుంచి మనం నేర్చుకుంటూ ఇప్పుడు Acupuncture ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. Acupuncture వైద్య విధానం యాక్చువల్లీ ఈ హాంగ్డీ నైజింగ్ అనే బుక్ మనకి చైనాలో వెలువడింది. చైనా రాజు పేరు హాంగ్డీ, అతని కోర్ట్ ఫిజిషియన్ పేరు చీపో. సో వాళ్ళిద్దరు సంభాషణ రూపంలో ఏర్పడిన ఈ బుక్ మనకి ఒక నిఘంటుగా చెప్పుకోవచ్చు. సో చైనా నుంచి మనం నేర్చుకోవడానికి చాలా ఇయర్స్ వరకు ఈ విద్య అనేది, ఈ థెరపీ అనేది మనకి చైనాలోనే నిక్షితపడి ఉండింది. ఎప్పుడైతే ప్రెసిడెంట్ నిక్సన్ తన చైనా పర్యటనలో తన అసిస్టెంట్తో పాటు చైనాకు వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రెసిడెంట్ నిక్సన్కి వాళ్ళ అసిస్టెంట్కి పెయిన్ వచ్చింది, అపెండిక్స్ పెయిన్ వచ్చింది. సో అపెండిసైటిస్ పెయిన్ని వాళ్ళు వితౌట్ ఎనీ ఆపరేషన్ Acupuncture నీడిల్స్తో treat చేసిన విధానం చూసి యాక్చువల్లీ ప్రెసిడెంట్ నిక్సన్ ఫ్యాసినేట్ అయినాడు. అయి మళ్ళీ యుఎస్కి తిరిగి వచ్చిన తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళని పిలిచి ఈ థెరపీ చాలా చాలా విశిష్టమైన థెరపీ ఇది, ఎక్కడైతే సర్జరీ అవసరం పడేందో తప్పకుండా సర్జరీ చేయాల్సిన పరిస్థితుల్లో నుంచి కూడా వాళ్ళు ఒకటే Acupuncture నీడిల్స్ తోటి కొన్ని నిమిషాల్లోనే అతను ట్రీట్ చేసి పేషెంట్ బయటకు తీసుకురాగలిగినారు. అట్లా మేము చైనాలో ఎన్నో డిసీజెస్ మన నయం కావడం చూస్తాను. ఈ థెరపీ ప్రపంచవ్యాప్తంగా అంటే ప్రాచుర్యంలోకి రావాలి, చాలా మంచి థెరపీ ఇది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిక్వెస్ట్ చేస్తే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చైనీస్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కొన్ని చాప్టర్స్ మనకి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి వరల్డ్కి ఇచ్చినారు. సో ఇదంతా కూడా ఒక 4 decades back జరిగింది.
ఈ 4 డికేడ్స్ బ్యాక్ నుంచి మనకి Acupuncture ప్రపంచంలో వెలుగులోకి వస్తూ వచ్చింది. ఈ అక్యుపంక్చర్ని ఇంకా విశిష్టంగా నేర్చుకోవాలంటే చైనాకి వెళ్ళాలి అంటే చాలా ఇబ్బందులు ఉండేవి. China first of all it is a communist country. దానికి మనకి లోపలికి వెళ్ళడానికి అంత ఈజీగా రూట్స్ లేకుండే. తర్వాత second barrier was Chinese language. చైనాలో వాళ్ళ లాంగ్వేజ్ తప్పితే వేరేది మాట్లాడకపోయేది అప్పుడు. And Chinese language was very very tough language. అది నేర్చుకొని ఆ దేశంలోకి పోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. సో ఎప్పుడైతే చైనాలో చైనీస్ గవర్నమెంట్ వరల్డ్ ట్రేడ్కి ఓపెన్ అయిందో, they started అంటే ఇంగ్లీష్లో కొంచెం వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టినారు. అండ్ రావడం పోవడం కూడా ఈజీ అయిన తర్వాత ఈ Acupuncture కూడా మనకి నేర్చుకోవడానికి కానీ దాన్ని ప్రాపగేట్ చేసుకోవడానికి కానీ మనకి అవకాశం దొరికింది. అంటే ఒక డికేడ్ అట్లా పోయిన తర్వాత కూడా ఇంకొక 3 డికేడ్స్లో Acupuncture చైనా నుంచి మనం నేర్చుకోవడానికి ఆస్కారం దొరికింది. సో ఈ 3 డికేడ్స్లో Acupuncture ఇప్పుడు 193 కంట్రీస్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. This is the second largest therapy being practiced in the world. ప్రపంచవ్యాప్తంగా ఇది చూసుకుంటే కనుక Acupuncture రెండో స్థానంలో ఉంది. అలోపతి తర్వాత మనకి అక్యుపంక్చర్ని మనం ఒక థెరపీగా, ఒక మోడ్ ఆఫ్ థెరపీగా మనం ఒక డిసీజ్ని మనం క్యూర్ చేయడానికి వాడుతున్న ప్రక్రియ ఇది. సో ఈ 4 డికేడ్స్లో, ఈ 3 డికేడ్స్లో మనకి Acupuncture ఇన్ని కంట్రీస్లోకి ఫైర్ లాగా పాకడానికి రీజన్ ఏంటి, అండ్ ఇన్ని కంట్రీస్లోకి ఒకటేసారి వెలుగులోకి రావడానికి రీజన్ ఏంటి, ఇన్ని కంట్రీస్ అడాప్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఆక్యుపంక్చర్కి ఉన్న విశిష్టమైన రిజల్ట్స్. ఆక్యుపంక్చర్లో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేనంత మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే మన బాడీలో ఉన్న ప్రాబ్లం మన బాడీలోనే కరెక్ట్ చేస్తున్నాం. We are not giving any medicines inside the body, but we are correcting our body from within. మన బాడీ లోపలనే మనం కరెక్షన్ చేసుకోగలుగుతున్నాం. మన బాడీలో కొన్ని మెరిడియన్స్ ఉంటాయి, 12 పేర్స్ ఆఫ్ మెరిడియన్స్ ఉంటాయి. ఆ 12 pairs of meridians each ఆర్గాన్కి, each connective టిష్యూకి, each sensory organ connect చేస్తూ మనకి హోల్ బాడీ సప్లై చేస్తూ ఉంటుంది. సో ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆ మెరిడియన్లోనే ప్రాబ్లం. మనకి ఎక్కడైనా కొన్ని మెరిడియన్స్లో ఎనర్జీ ఎక్సెస్ వల్ల ప్రాబ్లమ్స్ రావచ్చు, కొన్ని మెరిడియన్స్లో ఎనర్జీ లో తగ్గి సరిపోక మనకి ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మనం గమనిస్తాం, సిమ్టమ్స్ని బట్టి, ఆ డిసీజ్ని బట్టి మనం గమనిస్తాం. ఈ ప్రాబ్లం ఏ మెరిడియన్ నుంచి వచ్చింది, అది దానికి రూట్ కాజ్ ఏంటి, అవన్నీ తెలుసుకొని మనం కొన్ని పాయింట్స్ సెలెక్ట్ చేసి ఆ పాయింట్స్లో నుంచి ఆ బ్లాక్స్ క్లియర్ చేసి, లేదా హెచ్చు తగ్గులు మనం హార్మోనీ అంటే మనం ఎనర్జీని సమతుల్యపరచడంలోనే Acupuncture విశేష రిజల్ట్స్ రావడం స్టార్ట్ అవుతాయి. సో ఎప్పుడైతే మనం ఈ ఎనర్జీని మనం సమతుల్యపరచగలుగుతామో ఏ విధంగా అయినా కానీ మనకి Acupuncture మనం సమతుల్యపరిచిన రోజు నుంచి డిసీజ్ మనకి మన బాడీలో నుంచి ఎలిమినేట్ అవుతుంది.
సో ఈ విధంగా చూసుకుంటే కనుక మనం యాక్యుపంక్చర్లో ఇంత చక్కటి రిజల్ట్స్ ఇస్తుంది కనుకనే ఇంత ఇంత అంత తక్కువ కాలంలో ఇన్ని కంట్రీస్లోకి ఫ్లేర్ అప్ అయింది Acupuncture వైద్య విధానం. ఆల్మోస్ట్ ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఉంది and it is competing for the first position. అతి త్వరలోనే ఈ అలోపతిని కూడా మించిపోయేంత విశిష్టత ఉంది దానికి. అలోపతి మనకు సైన్స్లో చూసుకుంటే కనుక కొన్ని లాక్యునేస్ ఉన్నాయి, మేము అలోపతి డాక్టర్కి చెప్పగలుగుతాం. సో ఈ లాక్యునేస్ అన్ని మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ మనము ఆక్యుపంక్చర్లో మనం ఎన్నో మైల్ రైలు దాటిపోయే అవకాశం ఉంది. So at present it is being practiced in 193 countries and it is in the second large this is the second largest therapy being practiced in the world. So ఇంత విశిష్టమైన ఆక్యుపంక్చర్కి ఇంకా మనం భారతదేశంలోనే మనము ఇప్పుడిప్పుడే మనం దీని విశిష్టతను గుర్తిస్తూ ఉన్నాం. సో Acupuncture అనే వర్డ్కి మనకి యాక్టర్స్ అంటే నీడిల్, పంక్చర్ అంటే మనం పియర్స్ చేయడం. ఈ Acupuncture నీడిల్ని మనం పియర్స్ చేసి కొన్ని మెరిడియన్స్లో నుంచి బ్లాక్స్ క్లియర్ చేసి, ఆ బ్లాక్స్ క్లియర్ చేసి మనం ఎనర్జీని సమతుల్యపరచడమే Acupuncture సైన్స్ వైద్య విధానం అండి.